కన్నిమూల గణపతి శరణమయా.
కాణిపాక గణపతి వందనమయా, కన్నెమూల గణపతి శరణమయా.
గజానన హే గజానన శరణం శరణం గజానన.
గజానన హే గజానన శరణం శరణం గజానన.
శరణమయ్యప్ప అయ్యప్ప. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి స్వామి.
మణికంఠ స్వామి నవ్వుతావు సందా మామ బోలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. నవ్వుతావు సందా మామ బోలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. చినుకులు నీ పైదల్లే, అది నీ అభిషేకంలే, చుక్కలే పూలుగా మారే నీ పైరాలే. నవ్వుతావు సందా మామ ఓలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే.
ఆ రాళ్ళ ముళ్ళ బాటలల్ల పాదం మోపి కదులుతుంటే కందకుండా పరుపులు పరిచి, పెద్ద పాదం చిన్న పాదం యాత్రలు నడిచి, ఎండవానలనకుండా కొండకు వచ్చి, రాగానే కష్టమంత తీర్చి, దయ ఉంచి సల్లగా దీవించి, నువ్వు నవ్వుతావు సందా మామ ఓలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. నవ్వుతావు సందా మామ ఓలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. మణికంఠ స్వామి పూజ చేస్తే పుణ్యం కలిగిస్తా ఉంటివా, దీక్ష చేస్తే ధన్యులను చేస్తా.
అభిషేక ప్రియనే. అభిషేకం అంటే ఏంటి స్వామి? స్వామి అభిషేకం అంటే స్నానం చేపిస్తున్నాం అర్థం. మనం ఎలాగైతే స్నానం చేస్తామో భగవంతుడు కూడా చందనం పన్నీరు భస్మాభిషేకం స్వామి అభిషేక ప్రియనే.
నల్లని మేఘం చినుకుగా మారి పంపా నదిలో నీరుగా మారి అభిషేకం చేస్తానంది అయ్యప్ప, నీకు కలశాభిషేకమంది అయ్యప్ప. మనమే పూలుగా మారి దివ్యమైన నీ సన్నిధి అయ్యప్ప, నీకు పడి పూజలు చేయగ వచ్చారయ్యప్ప. వేదమంచిగా మారి పడి పూజలు చేయగ వచ్చారయ్యప్ప. అభిషేకం అభిషేకం అయ్యప్ప స్వామికి అభిషేకం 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 మణికంఠ స్వామికి అభిషేకం. హరిహరుల పుత్రునికి శబరిగిరి వాసునికి మమ్మేలే మా స్వామికి హృదయాభిషేకం.
అయ్యప్పకి ఇష్టమైన అభిషేకం. ఒక్కసారి రెండు చేతులు ఎత్తి గట్టిగా
స్వామి ఆవు నెయ్యి తెచ్చమయ్య అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప.
అమ్మ దగ్గర పుట్టినోడు కమ్మని పాటకి ఉండిపోతాడు. పుట్టినోడు కంటాన గర్వాన్ని దాచుకున్నోడు. జరి గుడోల వీధి వల్లరి విరాజమానమూర్ధని జగద్గద్గజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరేణ చిత్ర శిక్షణం మమ.
రథ గజేంద్ర తురంగ యుక్తం స్థిర నివాసం ఏర్పరచుకొని మనకు సిరులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటదట. తప్పు పడితే మాత్రం 7 ఏళ్ల శని నేల నాకిస్తుంది. స్వామి గట్టిగా రెండు చేతులు ఎత్తి స్వామి శరణమయ్యప్ప శుద్ధోదక స్నాన ప్రియనే శుద్ధోదక
స్నానమయ్యప్ప అయ్యప్ప నీకు శుద్ధోదక స్నానమయ్యప్ప. అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప అయ్యప్ప నీకు శుద్ధోదక స్నానమయ్యప్ప.
మనకన్నీ కూడా చందనం, కుంకుమ, నెయ్యి, పెరుగు, పాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన ఒక
హారమైంది గంగను దిగుపై దించిన జంగమ దేవుడై సింధు పార్వతీ తన
దేశం పేరు పేరు మీకు చాలా సబ్జెక్ట్ చెప్పేది ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లేకపోతే విడిచిపెట్టేయండి అంతే అంతే. స్వామి స్వామి నేను తర్వాత చెప్తాను, మొదలు పెడతాను. మనం ఓన్లీ శబరిమలై పోతున్నాం, అవి కాకుండా ఇంకా 4 చూడాలి.
కనకాభిషేక ప్రియనే, కనకాభిషేక ప్రియనే స్వామియే. ఆ కాయిన్ తీసి దాచిపెట్టుకుని బీరువాలు పెట్టుకోండి. కూర్చోండి, పక్కన కూర్చోండి స్వామి, కనపడియండి స్వామి. భాస్కర్ స్వామి రఘుకుల తిలకాన్ని కొట్టండి, వచ్చేస్తుంది. ఇప్పటికే 37 లక్షలు వస్తాయి ఈ పాట. స్వామివారు ఇంకా ఇంకా ఎవరికి అయ్యప్ప మాలలో అంటే ఎంత ఇష్టం ఒకసారి మన ఎమ్మెల్యే గారి ద్వారా ఒకసారి తెలుసుకోవచ్చు ఇప్పుడు.
మీరు కూడా స్వాములు స్వామి రావణ బ్రహ్మ తల్లి పాడే పాట.
వద్దు రావణ వారితోటి యుద్ధము, వద్దు వద్దు రావణ వారితోటి యుద్ధము, వారి సీతను వారికి వారితోనే సాగనంపయ్యో రావణ, వారితో యుద్ధమయ్యో రావణ, వద్దు వద్దు రావణ వారితోటి యుద్ధము, వద్దు వద్దు రావణ వారితోటి యుద్ధము, వారి సీతను వారికి వారితోనే సాగనంపయ్యో. ఆజాను బాహుడంట నీలి మేఘ శ్యాముడంట, సీతను వారికి వారితోనే సాగనపయ్యో రావణ, వద్దు వద్దు రావణ వారితోటి యుద్ధము అయ్యో రావణ, వారి సీతను వారికి వారితోనే సాగనపయ్యో రావణ. నాగారాజా ఉయ్యాలలో కోడే నాకు ఉయ్యాలలో, బాల నాగయో పూజకే రావయో నాగారాజా ఉయ్యాలలో. నగన్న ఊడల మరికిందో నగన్న వై ఉన్నావా నగన్న ఓ కోడె నాగుమయ్యో నగన్న నగరారా నా స్వామి రారా వేగంగా రావయో బాల నాగయో నగన్న అయ్యప్ప పైన చల్లండి సన్న.
అద్భుతం. ఎంత బాగా అలంకరణ చేశారు స్వామి చూడండి. హరివరాసనం గురువు గారు కంపల్సరీ. ఇందాక ఏం చెప్పాను? తత్వమసి. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప అయ్యప్ప. అందరు కూర్చోండి స్వామి ప్రశాంతంగా, ఎందుకంటే స్వామి అయిపోతుంది పూజ. పూజ కూర్చోండి, అంతా కూర్చోండి, అంతా కూర్చోండి. స్వామి ఆంజనేయ మహారాజ్ మీకోసమే పాట, మీరు వెళ్ళిపోతున్నారేటో.
అయ్యరే పునయ్యప్ప పదమూడు పడి శరణ పునయ్యప్ప అయ్యరే పునయ్యప్ప.
స్వామి గురువు గారు హారతి లేపుతారు, ఒకసారి అంతా తీసుకోండి స్వామి.